కలియుగ దానకర్ణుడిగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు నీరాజనాలు అందుకుంటున్నారు. అయ్యా కష్టాల్లో ఉన్నాం సాయం చేయండి అని ఆయన గుమ్మం తొక్కితే చాలు వారి కష్టాన్ని తన కష్టంగా భావించి వారి బాధను తీర్చి ఆనందంగా తిరిగి ఇంటికి పంపిస్తున్నారు. జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం మూడు నియోజకవర్గాల్లో ప్రజలకు విద్య, వైద్య, ఆర్థిక పరంగా ఆయన చేస్తున్న దాన ధర్మాలకు అవధులు లేవు. కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న ఓ యువతికి కంబాల శ్రీనివాసరావు 26,000 రూపాయలు సహాయం అందజేశారు. రాజమండ్రికి చెందిన బడుగు దీపిక అనే యువతి రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలో డిగ్రీ చదువుతుంది. రాజమండ్రి నుంచి గోకవరం వచ్చి కంబాల శ్రీనివాసరావు కళాభారతి డాన్స్ స్కూల్లో నాట్యం నేర్చుకుంటుంది. ఆమెకు కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడుతూ రాజమండ్రి గౌతమ్ యూరాలజీ కిడ్నీ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఆమె కుటుంబం ఆర్థికంగా వెనుకబడి ఉంది. హాస్పిటల్ ఫీజు చెల్లించుకోలేక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో బంధువులు గోకవరం తంటికొండ రోడ్డులోని కంబాల శ్రీనివాసరావు గారి కార్యాలయంకు శుక్రవారం రాత్రి వచ్చి ఆయనను సహాయం కోరగా తక్షణమే స్పందించిన Kambala Srinivasarao Gautam urology kidney hospital MD doctor Gautam రెడ్డితో మాట్లాడి చికిత్స పొందుతున్న యువతి కుటుంబ ఆర్థిక పరిస్థితిని వివరించారు. మానవత్వంతో స్పందించిన ఆయన ఆసుపత్రి ఫీజును చాలా తగ్గించారు. ఆసుపత్రి ఫీజు 26,000 రూపాయలు మొత్తం కంబాల శ్రీనివాసరావు డిజిటల్ పేమెంట్ ద్వారా ఆసుపత్రికి చెల్లించి తన గొప్ప మనసును చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, దాసరి ధర్మరాజు, మందపాటి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీరు రాజమండ్రి నుంచి వచ్చారు. మీ పేరేంటండి?
శ్రీనివాసు.
ఏం శ్రీనివాస్?
యాళ్ళ శ్రీనివాస్.
యాళ్ళ శ్రీనివాస్ గారు రాజమండ్రి నుంచి వచ్చారు. బడుగు దీపిక అని చెప్పని మా దగ్గర డాన్స్ స్కూల్లో కళాభారతిలో రాజమండ్రి నుంచి వచ్చి ఆమె ఆర్ట్స్ కాలేజీలో చదువుతుంది. ఏం చదువుతుందండి?
డిగ్రీ.
డిగ్రీ చదువుతుంది. ఆ అమ్మాయి బడుగు దీపిక అని చెప్పి రాజమండ్రి నుంచి వచ్చి గోకవరంలో మా నాట్యాచార్యుల వద్ద డాన్స్ మా కళాభారతిలో నాట్యం నేర్చుకుంటుంది. ఆ అమ్మాయికి కిడ్నీకి ఇన్ఫెక్షన్ వచ్చి పసది పట్టిందంటది. నాకు ఎవరైతే ఆపరేషన్ చేశారో అదే గౌతమ్ రెడ్డి గారిని ఫోన్ చేశాను. చేస్తే వారు చాలా కన్సిడర్ చేసి, ఆయన అద్భుతమైన డాక్టరు, మానవత్వం కలిగిన డాక్టర్ గౌతమ్ రెడ్డి గారు. నేను నా ఆపరేషన్కి 5 లక్షల రూపాయలు అవుతుందని చెప్పి వెళ్ళాను. 48,000 రూపాయలు ఛార్జ్ చేశారు ఆయన. అలాంటి కార్పొరేట్ హాస్పిటల్స్లో అంత తక్కువ ఛార్జ్ చేసిన డాక్టర్ నేను ఇంతవరకు చూడలేదు.
ఎవరికైనా యూరాలజీ ప్రాబ్లం కానీ కిడ్నీ ప్రాబ్లం ఉంటే ఆ డాక్టర్ గారి దగ్గర, గౌతమ్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళవలసిందని కోరుకుంటున్నాను నేను. అది ఎందుకనంటే చాలా చీప్. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా 30,000, 26,000 రూపీస్ ఛార్జెస్ తోటి ఆయన బయటికి పంపించారు ఆవిడ్ని. నేను ఫోన్ చేస్తే లేదండి చాలా తగ్గించానని చెప్పారు ఆయన. మహానుభావుడైన ఆ అమ్మాయికి డబ్బులు లేకపోతే ఏదో ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు 26,000 రూపీస్ నేను వాళ్ళకి పే చేశాను. వాళ్ళ అమ్మగారు జయలక్ష్మి గారు, ఆవిడ టైలరింగ్ చేసుకుంటూ బ్రతుకుతున్నారు. వారికి తండ్రి లేరు, ఆ అమ్మాయికి తండ్రి లేరు. సో చాలా కష్టాలు ఉంది ఆ కుటుంబం. కిడ్నీ ఆ వయసులో కిడ్నీ ఇన్ఫెక్షన్ రావడం అంటే మాటలు కాదు. అందుకనే వారికి ఒకటి 26,000 రూపాయలు నేను సహాయం చేయడం జరిగింది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ ఈ విషయాన్ని తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. పేమెంట్ చేశాను. Right, all the best.